అధ్యక్ష
కొంచెం మీరు టైం ఫిఫ్టీన్ మినిట్స్ చెప్పారు స్పీకర్ గారు.
అధ్యక్ష మేము మా దగ్గరకు వచ్చేసరికే మీరు టైం అని అంటున్నారు అధ్యక్ష. మేము ముప్పై ముప్పై ఏడు సభ్యులకు సంబంధించిన సమయం మీరు ఇవ్వండి అధ్యక్ష.
వారికి ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్సే మాట్లాడిచ్చాం.
మంత్రి గారు మాట్లాడుతూ కొన్ని స్వీపింగ్ రిమార్క్స్ చేశారు. మేము ఏమీ చేయనట్టు మొత్తం కూడా యాక్చువల్గా ఆనాడు ఎంపీగా ఉండి లేకపోతే మా పార్టీలో ఉన్న ప్రస్తుత రెవెన్యూ మంత్రి గారు ఆనాడు ఈ రెవెన్యూ చట్టాలు మారుతున్న సందర్భంలో చాలాసార్లు కూడా వారు కూడా చాలాసార్లు నేను కూడా చూసిన వారు ముఖ్యమంత్రి గారితో ఉన్న రివ్యూలలో కూడా వారు ఉన్నారు. ఒకటే దురదృష్టం ఏంటంటే వారికి మొదటిసారి ప్రభుత్వంలో ఉండే అవకాశం వచ్చింది, మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది కాబట్టి అందరూ వారి యొక్క పెద్దలు తిట్టినట్టే నేను కూడా తిట్టడంలో పోటీ పడుతూ కొన్ని అనరాని మాటలు కూడా అన్నారు. దయచేసి మీకు అనడం అనేది మీకు అలవాటైంది కాబట్టి వారు కూడా అలవాటుని చేసుకుంటే అభ్యంతరకరమైన వాటిని మాట్లాడినరు. దయచేసి వారి విజ్ఞతగా వదిలిపెడుతున్నా. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది కాబట్టి పెద్దలైన kcr గారిని వారు అనడాన్ని నేను ముందుగా ఖండిస్తూ, అధ్యక్ష అధ్యక్ష ఈ రెవెన్యూ యాక్చువల్గా భూమి మీద అధికారం అనేది ఆది మానవుడు ఉన్నప్పుడు ఏం లేదు. ఎప్పుడైతే నాగరికత వచ్చిందో అప్పటి నుండే ముఖ్యంగా కాకతీయులు మన ప్రాంతంలో వాళ్ళు వేస్తున్నప్పుడు ఫస్ట్ చెరువులు కాలువలు తవ్వించినప్పుడు రైతులందరూ కూడా ఒక మూడు సంవత్సరాలు ఫ్రీగా చేసుకోమని, ఆ తర్వాత ఇది చేసుకో బాబు అని చెప్పేసి కూడా ఆనాడు చెక్ చేశారు. ఆ తర్వాత twenty five percentage fifty percentage దాని మీద వచ్చే ప్రొడ్యూస్ని తీసుకునేవారు. ఆ తర్వాత షేర్షా సూరి గారు దీనికి మొదటి ఆద్యులు. మొట్టమొదటిసారిగా భూ సర్వే చేపించి అప్పుడు ఈ భూశిస్తు వసూలు కోసం అని చెప్పేసి అమీన్ అని, మొఖద్దం అని, షిక్దర్ అని, పట్వారి అనే అధికారులను నియమించారు. ఆ తర్వాత అక్బర్ కాలంలో ఈయనలో ఉన్న ఈ భూ సర్వే ఇవన్నిట్లో ఉన్న లోపాలే ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా కొంత సవరించే ప్రయత్నం చేసిండ్రు. ఆ భూమి శిస్తు కానీ ఎట్లా వసూలు చేయడం దాంట్లో ఒక అగ్రిగేట్ ఆఫ్ పది పది సంవత్సరాల అగ్రిగేట్ తీసుకొని చేయించడం అనేది జరిగింది. మనం మన యొక్క దగ్గర సాలార్ జంగ్ గారు ఆనాడు నిజాం రాష్ట్ర ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు వతందారి విధానాన్ని తీసుకొచ్చి మన గ్రామాల్లో మనందరికీ బాగా తెలుసు, ఇవాళ కర్ణం పటేల్ కానీ, మాలీ పటేల్ కానీ, లేకపోతే పోలీస్ పటేల్ అనే మూడు వ్యవస్థలను ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళ ద్వారా అనేక ఇబ్బందులు పడుతున్నామని మనం అనేక సినిమాల్లో కూడా చూసినాం. మా భూమి కానీ, కొత్తగా వచ్చిన భక్తరామదాస్ సినిమాలో కానీ.
ఆనాడు నైన్టీన్ సెవెంటీలో ఇది బాగాలేదని చెప్పేసి ఫస్ట్ పోలీస్ పటేల్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. సెవెంటీ వన్లో పివి నరసింహరావు గారు మొట్టమొదటిసారి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఆనాడు సన్న చిన్న కమతాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏర్పడ్డాయి.